హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బొబ్బట్లు చేశానండి. అది కూడా గోధుమ పిండి ఇంకా అలాగే పచ్చ పెసర్లతో చేశానండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ ఉగాదికి ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మరి ఎలా చేశానో ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పెసర్లని ఉడకబెట్టుకోవాలండి. ఒక కుక్కర్లోకి ఒక కప్పు పెసర్లను వేసుకున్నాను. తర్వాత ఒక రెండు సార్లు కడిగి పెసర్లు ఉడకడానికి ఒక రెండు కప్పులు వాటర్ పోసుకుని అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకుని కుక్కర్కి మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది నానబెట్టక్కర్లేదండి, మామూలుగా ఉడికించేసుకోవచ్చు. ఇలాగా ఒక మూడు విజిల్స్ వచ్చాక పెసర్లు అయితే ఇలా ఉడికిపోయినాయండి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్నాక బాగా చల్లారిపోయిన తర్వాత ఈ పెసర్లని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకునే అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. కావాలనుకుంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కలర్ కోసం ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను దీనికి ముందు వీడియోలో మైదా పిండితో శనగపప్పు బొబ్బట్లు కూడా చేశానండి. ఒకవేళ అది ఎవరైనా చూడకపోతే ఆ వీడియోను కూడా చూడండి. పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మరీ అంత గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కాకుండా మీడియంలో ఒక పది నిమిషాలు ఇలా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత పైనుండి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని ఇంకొకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు గంటల సేపు ఈ పిండిని నాననివ్వాలండి. అప్పుడే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఖచ్చితంగా అయితే పిండిని నాననివ్వాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పైగా పెసర్లతోటి మీరు ఎప్పుడు చేసి ఉండరేమో అని నేను అనుకుంటున్నాను. ఈ కలుపుకున్న పిండి ముద్దని ఒక రెండు గంటల సేపు అయితే పక్కన పెట్టేసుకుందామండి. పిండి నానేలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఈ బెల్లం కరగడానికి అయితే ఒక పావు కప్పు నీళ్ళు వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, బెల్లం కరగడానికి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. అన్నీ కొలత ప్రకారంగానే తీసుకున్నానండి. ఒక కప్పు పెసర్లు, అలాగే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం వేసుకున్నాను నేను. బెల్లం కరిగిపోయిందండి. కరిగిపోయి బాగా మరుగుతుంది. బెల్లం ఉడికిపోయి ఇలా దగ్గరకు పడుతున్నప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది బొబ్బట్లకి. వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న పెసర్ల పేస్ట్ని అయితే వేసుకున్నానండి. పెసర్ల పేస్ట్ వేసుకున్నాక పెద్ద టైం ఏం పట్టదండి, ఎందుకంటే పొడిగానే ఉంది కదా, తొందరగా ఉడికిపోతుంది.
ఇప్పుడు ఈ పాకంలో మనం వేసుకున్న పెసర పేస్ట్ బాగా మిక్స్ అయిపోవాలండి. అలా అయిపోయేదాకా కలుపుకుంటూనే ఉండాలి. ఇది దగ్గరికి పడడానికి ఖచ్చితంగా ఒక పది నిమిషాలు అయితే టైం పడుతుందండి. అప్పటి వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూనే ఉండాలండి. అడుగు పట్టేస్తుంది కదా, అందుకని. చూసారు కదా, మొత్తం బాగా దగ్గరికి పడిపోయిందండి. ఇక్కడ కూడా చెమ్మ అనేది లేదు. ఇంత గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఫ్లేవర్ కోసం ఒక రెండు స్పూన్లు నెయ్యిని వేసుకుంటున్నానండి. ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మళ్ళీ బాగా ఒకసారి కలుపుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. సేమ్ శనగపప్పు బొబ్బట్లు ప్రాసెసేనండి, కాకపోతే ఇది చాలా తొందరగా అయిపోతుంది. పూర్ణం బాగా చల్లారిపోయిందండి. చూసారు కదా, చేత్తో తీస్తున్నాను. ఇంత చల్లగా అయ్యేంత వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని అయితే మనకి ఏ సైజులో బొబ్బట్లు కావాలో ఆ సైజుకి తగ్గట్టుగా ఇలా పూర్ణాలు అన్ని చుట్టుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా ముందుగానే అన్ని చుట్టుకుని పెట్టుకుంటే మనకి బొబ్బట్లు అనేవి ఒకటే సైజులో వస్తాయండి. పిండి ముద్ద కూడా బాగా నానిపోయిందండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంటే బొబ్బట్లు కవర్ కంటుకోకుండా పిండి ముద్ద అలాగే పూర్ణం అయితే ఈ సైజులో తీసుకోవాలండి. తీసుకుంటే రెండు సమానంగా అయినా తీసుకోవాలి, లేదంటే పూర్ణం కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదండి. పైన పిండి మాత్రం అస్సలు ఎక్కువ ఉండకూడదు. ఈ పిండి ముద్దని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా పలసగా ఒత్తుకోవాలండి చేత్తో.
కూడదు.
పిండి చాలా సాఫ్ట్గా ఉంది కదండి, అందుకని చేత్తో ఒత్తుకున్నా కూడా స్ప్రెడ్ అవుతుంది.
టే
ఇప్పుడు పూర్ణాన్ని కూడా మధ్యలో పెట్టుకుని ఇలా పిండితో మొత్తం అంతా చుట్టూరు కవర్ చేసుకోవాలండి. ఇలా చేత్తోటి మొత్తం కవర్ చేసుకుని పైన ఎక్కువ వచ్చిన పిండిని తీసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా రౌండ్గా చేత్తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ నెయ్యి రాసుకున్న ప్లాస్టిక్ కవర్ పైన పెట్టి ఇలా చేత్తోటి కుదిరినంత వరకు నొక్కుకోవచ్చండి. ఇలా ఒత్తుకున్నాక పైన కొద్దిగా నెయ్యి వేసుకుని ఇంకొక ప్లాస్టిక్ కవర్ వేసి చేత్తోటి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా చేత్తో కుదరకపోతే చపాతీ కర్రతోనైనా నొక్కుకోవచ్చు. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి కావాల్సిన సైజులో అయితే బొబ్బట్లని ఒత్తుకోవాలండి.
మన
ఇప్పుడు పైన కవర్ తీసేసి స్టవ్ మీద ఆల్రెడీ నేను పెనం పెట్టానండి. దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒత్తుకున్న బొబ్బట్లను అయితే పెనం మీద వేసుకుని నెయ్యి రాసుకుంటూ రెండు వైపులన కాల్చుకోవాలి. నెయ్యితోనైనా కాల్చుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. రెండో వైపు కూడా తిప్పుకుని నెయ్యితో కాల్చుకుంటున్నానండి. చాలా హెల్దీ అండి ఈ బొబ్బట్లు. పెసర్లు హెల్త్కి మంచివి కదా. అలాగే గోధుమ పిండి వాడానండి మైదా పిండి బదులు. ఎవరైనా కానీ తినొచ్చండి ఈ బొబ్బట్లు. బాగా వేగిపోయిందండి, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా పెసర్లతో బొబ్బట్లు రెడీ అయిపోయినాయండి. మనం రెగ్యులర్గా చేసుకునే బొబ్బట్లు కన్నా ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీని ముందు కూడా నేను మైదాపిండి బొబ్బట్లు కూడా చేశానండి. ఆ వీడియోను కూడా చూసి సపోర్ట్నివ్వండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా తుంచుతుంటే కూడా చాలా సాఫ్ట్గా అయినాయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.